shreyas iyer team India క్రికెట్లో ప్రస్తుతం మారుమోగుతున్న పేరు. ముఖ్యంగా ఐపీఎల్ చరిత్రలో 3 జట్లకు నాయకత్వం వహించి ఆ జట్లను ఫైనల్ చేసిన ఘనత శ్రేయాస్ అయ్యర్దే. అతని నాయకత్వంలో పంజాబ్ కింగ్స్ 2025లో 11 ఏళ్ల తర్వాత ఫస్ట్ టైం ఐపీఎల్ ఫైనల్కి చేరుకుంది. కెప్టెన్గా అతను జట్టును విజయపథంలో నడిపించడంలో కీలక పాత్ర పోషించారు. 2025 ఐపీఎల్లో అతను 17 మ్యాచ్ల్లో 604 పరుగులు చేసి ఒక బ్యాట్స్మెన్గా కూడా అద్భుతంగా రాణించారు. అతనిని భారత జట్టుకు భవిష్యత్ వైట్ బాల్స్ కెప్టెన్సీ రేసులో నిలబెట్టారు. ఇదిలా ఉంటే తాజాగా shreyas iyer గురించి ఒక నటి చేసిన కామెంట్స్ ఇప్పుడు హాట్ టాపిక్ గా మారుతున్నాయి. Bigg Boss 18 fame model Edin Rose చేసిన వ్యాఖ్యలు ప్రజెంట్ వైరల్ అవుతున్నాయి. భారత క్రికెట్ శ్రేయాస్ అయ్యర్ను తాను మనసులో ఇప్పటికే పెళ్లి చేసుకున్నాను అని, అతని పిల్లలకు తల్లిని అంటూ కూడా ఆమె కామెంట్ చేసింది. ఫిల్మీ గ్యాన్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఎడిన్ రోజ్ మాట్లాడుతూ shreyas iyer మంచి హైట్, చామన ఛాయ, రంగు, గడ్డం, మంచి కండతో ఉంటారని, భవిష్యత్తులో భారత జట్టుకు కెప్టెన్ అవుతారని ప్రశంసించింది. తన తండ్రిలాగానే శ్రేయస్ కూడా తమిళుడు అని, ప్రస్తుతం ముంబైలో స్థిరపడ్డారని పేర్కొంది. అయితే ఎడిన్ రోజ్ చేసిన కామెంట్స్ పై నెటిజన్లు రియాక్ట్ అవుతున్నారు. మనసులో అనుకుంటే పెళ్లిలు కావు అంటూ కామెంట్ చేస్తున్నారు. ఇక ఎడిన్ రోజ్ కెరియర్ విషయానికి వస్తే తెలుగులో రవితేజ రావణాసురాలో స్పెషల్ సాంగ్ చేసిన ఈ భామ ప్రజెంట్ నయనతార నిర్మిస్తున్న LIK love insurance కంపెనీలో కీలక రోల్ ప్లే చేస్తున్నారు.